Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం చిక్కుడుకాయ బంగాళాదుంపల వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: చిక్కుడుకాయలు పావు కిలో, బంగాళాదుంపలు పావు కిలో, తరిగిన పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, పోపు దినుసులు ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడినంత, పసుపు పావు టీ స్పూను, నూనె రెండు స్పూన్లు, కారం పొడి అర టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, వెల్లుల్లి నాలుగు రెమ్మలు. ముందుగా ప్రిపరేషన్స్ చూద్దాం. శుభ్రంగా కడిగిన చిక్కుడుకాయలు తీసుకొని చేతితో గిల్లి ఈనెలు తీసివేయాలి. వీటిని ఒక అంగుళం ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బంగాళాదుంపలను కూడా శుభ్రంగా కడిగి తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలను మరియు బంగాళాదుంపలను సిద్ధం చేసుకున్నాక కూర తయారీ ప్రారంభిద్దాం. ఒక పాత్ర తీసుకొని ఇందులో చిక్కుడుకాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, కొద్దిగా ఉప్పు మరియు ఉడికించేందుకు సరిపడు నీటిని పోసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. వీటిని దాదాపు ఎనభై శాతం ఉడికించాలి. తర్వాత నీటిని వార్చుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాణలి పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను పోపు దినుసులు మరియు కొద్దిగా కరివేపాకును వేసుకొని పోపు దినుసులను చిటపటలాడనివ్వాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు మరియు కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని అర నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి.
తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దాదాపు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించాలి. తర్వాత ఉడకబెట్టుకున్న చిక్కుడు మరియు బంగాళాదుంప ముక్కలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అర టీ స్పూను కారం పొడి, ఒక టీ స్పూను ధనియాల పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని సన్నని మంట మీద రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ బంగాళాదుంపల వేపుడు తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ recipe నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.